Hi friends, welcome to my channel. ఈరోజు తోటకూర ఆలుగడ్డ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 4 టమాటాలు, 2 ఆలుగడ్డలు, 2 ఉల్లిపాయలు సన్నగా తరిమి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు తోటకూరని వేడి నీళ్ళలో వేసి మరగనివ్వండి. ఫిల్టర్లో వేసుకోండి. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. దాంట్లో పోపు గింజలు వేసి ఈ ఆనియన్స్ని అందులో వేసి బాగా ఫ్రై కానివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తోటకూరని ఉడకబెట్టేసుకున్నాం కదా, అది ఇందులో వేసి ఫ్రై చేయండి. కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి ముద్దను వేసి ఫ్రై చేయండి. తోటకూరను కూడా వేయండి. కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేయండి. ఒక 5 to 10 minutes తర్వాత ఓపెన్ చేస్తే మనకి సన్నగా తరిమినటువంటి టమాటా, ఆలుగడ్డను వేసి ఫ్రై చేయండి. తగినంత ఉప్పు వేసి కలపండి. ఈ తోటకూర అనేది చాలా చాలా హెల్దీ ఫుడ్. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత మనకు ఒక స్పూన్ కారం వేయండి. గిన్నె పైన మూత పెట్టేసి కొద్దిగా వాటర్ అనేది పోయండి. కింద మాడకుండా ఉంటుంది కర్రీ అనేది. 5 నిమిషాల తర్వాత కర్రీ అనేది రెడీ అయింది. కొద్దిగా ధనియా పౌడర్ వేసి దించుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ తోటకూర రెడీ అయిపోయింది. ఏం చెప్పాను?